ఫ్రెండ్స్, ఈరోజు మనది ఏం కూర, సండే ఏం స్పెషల్ చూస్తున్నారండి.
I love you, mamma.
వేడి వేడి చేపల పులుసు రైసు. ఈ చేపల కూర ఈ చేపల కూర మా అన్నయ్య చేశాడు, ఓకేనా? ఈ చేపల కూర కనుక మీరు ఇది ఫుల్ వీడియో చూడాలని అనుకుంటే యూట్యూబ్లో పెడతాను, ఫుల్ వీడియో చూడండి. చేపల కూర అయితే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్రెడీ వాటర్ వచ్చేస్తుంది. సూపర్ టేస్టీ చేపల పులుసు. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం, ఓకే? నోరు ఊరిపోతుంది చేపల కూరకి. వా, చాలా బాగా వండుతాడు మా అన్నయ్య. ఇది రెండోసారి మా అన్నయ్య చేత మేము చేపల పులుసు వండించుకోవడం. సెకండ్ టైం మాట చేపల పులుసు మా అన్నయ్య చేత వండించుకోవడం. చేపల పులుసు అయితే కనుక ఎక్సలెంట్ టేస్టీ ఉంటుంది. దిగ్గో చూసారా, దిగ్గో చూసారు కదా, ఇందులో మిరపకాయలు ఉంటాయి. మరి చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు కూడా చూసారా. అదిగో ఇప్పుడు టేస్ట్ చేద్దామే. కాలిపో నిజంగా కొట్టేసాడు అనుకో అన్నయ్య. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఎరగొట్టేసాడు అంతే. Super tasty. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి, ఓకేనా? మన ఛానల్లో ఉంటుంది, వెంటనే వెళ్ళి విజిటింగ్ చేసి మీరు కూడా వండుకొని మీకు ఎలా కుదిరింది అన్నది మనకి కింద కామెంట్ అన్నది పెట్టండి, ఓకేనా? బాయ్.